నమస్తే, MTV telugu digital media. ఏపీలో ఎన్నికలు అయిపోయాయి. ప్రజలు ప్రశాంతంగా ఉందాం అనుకుంటుంటే రాజకీయ కక్షలు, అల్లర్లు, దాడులు, ప్రతిదాడులు అన్ని నియోజకవర్గాల్లో రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. రాయలసీమ జిల్లాలో తాడిపత్రి, అదేవిధంగా గురజాల, మాచర్ల, అదేవిధంగా గోదావరి జిల్లాలో గోపాలపురం, మిగిలిన నియోజకవర్గాలన్నింటిలో కూడా ఒకరిపై ఒకరు దాడులు. దేని నిమిత్తం దాడులు, ఎందుకు చేస్తున్నారు, ఓటమి భయంతోనే దాడులు చేస్తారని చెప్పి పరస్పరమైన విమర్శలు చేసుకున్నారు రాజకీయ పార్టీలు. మరి రాయలసీమ జిల్లాల్లో పల్నాడు కానీ, మాచర్ల కానీ, అటు గురజాల కానీ, ఒంగోలు, ప్రకాశం జిల్లాలో కానీ కొంతమంది జిల్లా ఎస్పీలను మరి టీడీపీ ఫిర్యాదు మేరకు ఎన్నికల సంఘం, ఎన్నికల అధికారులు వారిని తక్షణమే ఎస్పీలుగా ఆ బాధ్యుల నుంచి రిలీవ్ చేసి కొత్త ఎస్పీలు నియమించిన దగ్గర నుండి ఆ ప్రాంతాల్లో వివాదాలు, గొడవలు రగిలిపోతున్నాయి. కాకపోతే ప్రజలకి అప్రమత్తంగా, ప్రజలు క్షేమంగా ఉండాలంటే పోలీస్ అధికారులు రక్షణగా చర్యలు చేపట్టాలనేది మరి ప పరస్పరంగా పార్టీలు కోరుకుంటున్నాయి. కానీ దాడులు మాత్రం ఎక్కువయ్యాయి. ysrcp కార్యకర్తలపైన టీడీపీ దాడులు పెరిగిపోయాయని చెప్పి రాయలసీమ జిల్లాలో కానీ, గోదావరి జిల్లాలో కానీ, ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ పెద్దగానే కాంగ్రెస్ ysrcp నాయకులు ఆరోపిస్తున్నారు. ఎందుకు ఈ దాడులు? ప్రజాస్వామ్యంలో గెలుపు ప్రజలు ఎవరు తీర్పిస్తే వారిదే అధికారం ఉంటుంది పార్టీకి. కానీ మరి ఇప్పుడే ఫలితాలు రాలేదు, ఏం జరుగుతుందో తెలియదు, ఏ పార్టీ గెలుస్తుందో తెలియదు. కానీ దాడులు మాత్రం ఒకరిపై ఒకరు చాలా బలమైన దాడులు, రకరకాల కర్రలతో రకరకాలుగా దాడులు చేసే పరిస్థితి వల్ల పార్టీ రాజకీయ పార్టీలు మరి ప్ర ప్రజల్ని భయభ్రాంతులు చేయడం కరెక్టా అనేది ప్రజలు బా మిగతా మిగిలిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు భయపడే పరిస్థితి. మరి ఇప్పటికైనా రాజకీయ పార్టీలు ఈ రకరకాల పరస్పర దాడుల్ని పులిస్టాప్ పెట్టి ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే కౌంటింగ్లో కౌంటింగ్ ఫలితాలు ఎటు ఎవరికి వస్తే వాళ్ళు అధికారం చేపడతారు. కాబట్టి ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా రాజకీయ పార్టీలు తన అనుచరుల వర్గాలందరూ కూడా రకరకాల ఘర్షణలు చోటు చేసుకునే పరిస్థితులతో మిగిలిన ప్రాంతాల్లో కొంచెం ఆందోళన కలిగే పరిస్థితి ఉంది. పోలీసు బలగాలు కూడా అదనంగా దించాల్సిన అవసరం ఉందంటున్నారు. ఎలక్షన్ కమిషన్ ప్రస్తుతం ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో ఏపీ ప్రభుత్వం ఉంది.
మరి వాళ్ళకు అనుకూలంగా టీడీపీ కూడా ఎలక్షన్ కమిషన్కి అనేక రకాలుగా ఫిర్యాదులు చేయటం, ఎలక్షన్ కమిషన్ కూడా కూటమికి అనుకూలంగా సహకరిస్తుందని చెప్పి ysrcp ఆరోపిస్తుంది. మరి ఈ విధంగా ఒకరిపై ఒకరు ఇంకా ఇరవై రోజులు కౌంటింగ్ ఉండగా మరి ఈ విధంగా పరస్పరంగా వాళ్ళు ఘర్షణ వాతావరణం సృష్టించుకుంటే మిగిలిన ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏంటి? ప్రభుత్వం అంటే ఎలక్షన్ కమిషన్ ఆధీనంలో ఉన్న ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న పోలీసు అధికారులు ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోవాలి? ఇలా రక్షణ చర్యలు తీసుకోకపోతే ఇంకా రోజు రోజుకి పెచ్చిరిల్లే పరిస్థితులు కనిపిస్తుందని చెప్పి మా అన్ని రాజకీయ పార్టీలతో పాటు గ్రామాల ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఎన్నికలు అయిన తర్వాత కూడా ఇలాంటి పరిస్థితులు రావడం దురదృష్టకరం అని చెప్పి చాలామంది ఆ ప్రాంతాలకు చెందిన నాయకులు కానీ స్థానికులు కానీ కోరుకుంటున్నారు. ఈ పరిస్థితి రాకుండా ఎన్నికల కమిషన్ ఆధీనంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలనేది ప్రజానీకం కోరుకుంటుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.